నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో వైఎస్ ఎంపీపీ తోట రాజన్న కూతురి వివాహ వేడుకల్లో పాల్గొనేందుకు సిరికొండ మండల కేంద్రానికి విచ్చేసిన MLC కవిత, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, వీజీ గౌడ్లు నూతన దంపతులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాజీ ఎంపీపీ మంజులా ప్రకాష్ ఇంటిలో టీ బ్రేక్ కార్యక్రమం నిర్వహించారు. మంజులా ప్రకాష్ ఎమ్మెల్సీ కవితకు బొట్టు పెట్టి సారె అందించారు. మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, మాజీ ఎమ్మెల్సీ వీజీ గౌడ్లను ఎంపీపీ మంజులా ప్రకాష్ శాలువాలతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో Rajaram Yadav, Gopi, M P P Sangeetha Rajender, Z P T C Mansingh, Darpalli M P P Sarika Hanumanthu, T R S party మండల అధ్యక్షుడు శ్రీనివాస్, మాజీ సర్పంచులు చిన్నారెడ్డి సత్యానంద్, బూదవ్వ రాజన్న, సొసైటీ మాజీ chairman Mailaram Rangareddy, vice chairman Philip, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు Duvvuru Santosh Reddy, Surender Reddy, G Kishan Reddy, Mahender Yadav, Narsareddy, Jagruthi rural convener Sai Charan, B R S party కార్యకర్తలు తోట బాలరాజ్, మహమ్మద్ అన్సారీ, మహేందర్, మైలారం బాలకిషన్, పోషాగౌడ్ తదితరులు ఉన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.